తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. చిన్న ప్రార్థన చేసుకుని మనం కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియ పరలోక తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ భయంకర దుర్దినాలు కృపచేత కాపాడి నేటికి మీరు మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషం బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో మా నాయన, మరణించిన వారు ఎవరు పరలోకము వెళ్ళారు, లేక వెళితే ఎప్పుడు వెళతారు అనే అంశాన్ని కొద్ది నిమిషాలు నేను ఆలోచించడానికి సిద్ధపడుతున్నా తండ్రి. మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన అందరూ ఆధ్యాత్మికంగా అర్థం చేసుకున్నట్లు మీ సన్నిధి సహాయము, మీ మెండిన దీవెన మాకందరికి అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ఇప్పుడు మనం ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటా ప్రయత్నం చేద్దామండి. ఏంటా అంశం అంటే, ప్రియమైన సహోదరి సహోదరులరా, ఇంతవరకు భూమి మీద మరణించినటువంటి వారిలో ఎవరైనా పరలోకం వెళ్ళారా? ఒక వెళ్ళి ఉంటే ఎవరు, లేక ఎప్పుడు వెళతారు పరలోక రాజ్యానికి అనే అంశాన్ని క్లుప్తంగా మూడు మాటల్లో చెప్పడానికి నేను సిద్ధపడుతున్నానండి. చూడండి, ఈ క్రైస్తవ సమాజంలో క్రైస్తవులలో అనేక మంది సహోదరి సహోదరులు మాట్లాడుతున్న మాటలు ఎలా ఉంటాయంటే, వారు బంధువులు కానీ, స్నేహితులు కానీ, హితులు కానీ, సంఘములు ఎవరైనా మరణించినటువంటి వారు, అంటే చనిపోయినటువంటి వారిని చూసి అనేక మంది మాట్లాడుతున్న మాటలు ఇలా ఉంటాయండి. ఇదిగో ప్రభునందు నిద్రించారు అంటూ, పరలోక ప్రవేశం జరిగిపోయింది, పరలోకం వెళ్ళిపోయారు, చనిపోతే పరలోకం వెళ్ళిపోయారు అంటారు మరికొందరు. దేవుని సన్నిధికి చేరిపోయారు, దేవుడున్న పరలోకంలో సన్నిధికి చేరిపోయారు అని మరికొందరు అంటారు. మహిమ ప్రవేశంలోనికి వెళ్ళిపోయారు అని మరికొందరు అంటారు. ఇలా మాట్లాడుతున్న ఏ మాటకి బైబిల్ గ్రంథం సపోర్ట్ మాత్రం చేయదండి. అంటే మీరు మాట్లాడుతున్న మాటల తీరును బట్టి మనం చిన్నగా కొద్దిగా ఆలోచన చేస్తే ప్రియమైన వాళ్ళరా, ఆ మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తాడు? శరీరం ఎటుపోతుంది? ఆత్మ ఎక్కడికి వెళుతుంది? ఎక్కడ ఉంటాయి? ఎప్పుడు పరలోకం వెళ్తారు? పునః వెళ్ళాలంటే ఎవరు వచ్చి తీసుకుని వెళ్ళాలి అనే కొంత అవగాహన లోపమో, లేకపోతే చెప్పేవారు అటు విధానాలు కరెక్ట్ చెప్పకపోవటమో, ఏదో మొత్తం మీద ఇలా సహోదరులు చాలామంది సహోదరి సహోదరులు ఎలా మాట్లాడుతూ ఉంటారు. మరొకసారి చెప్తున్నా, ఈ మాటలన్నిటికీ బైబిల్ మాత్రం సపోర్ట్ చేయదు. సో మనం మాట్లాడే మాట కూడా వెళ్ళిపోయారు అని అంటే మనం వెళ్ళి చూస్తున్నట్టుగాను, ఇది కరెక్ట్గా అక్కడికే వెళ్తారని వాళ్ళ జీవితాన్ని బట్టి అక్కడికే వెళ్తారని మనం కన్ఫర్మ్ చేస్తున్నామంటే మనకంత స్టెబిలిటీ లేదు సరికదా. అక్కడి సన్నిధిలో ఉన్నాడు ఉన్నది ఆమె అంటున్నామంటే ప్రియమ దేవుని పిల్లలారా, అక్కడికి ఉన్నారు అనంటే మనం చూడాలని భౌతిక నేత్రాలతో చూస్తే కనబడేటటువంటి ప్రదేశాలు కావవి. ఆ మాటలు కూడా కరెక్ట్ అయిన మాటలుగా అనిపించదు బైబిల్ ప్రకారం. కనుక ఇప్పుడు నేను చెప్పే ఒక మాట ఏంటంటే, ఇప్పటికీ ఆదాము నుండి మరణించినటువంటి వారందరూ ఎక్కడ ఉన్నారు, లేకపోతే ఎప్పుడు పరలోకానికి వెళతారు, ఓ లేదు ఒకవేళ ఎవరు తీసుకుని వెళ్తారు వాళ్ళని అనే విషయాన్ని పూర్తిగా మనం తెలిస్తే ఇలా అనాలోచితంగా మాట్లాడే మాటలకి చెక్ పెట్టేయచ్చండి. అందును బట్టి వాళ్ళు ఏదో పెద్ద పొరపాటు చేశారని నేను అనట్లేదండి. అంటే బైబిల్ ఇలా చెప్తుంది కదా, ఇలాంటి మాటల కన్నా మరణించిన వారు పలానా దిక్కు పలానా ప్లేస్లో ఉంటారు, పలానప్పుడు పరలోకం వెళ్తారు అని ప్రతి క్రైస్తవుడు తెలుసుకున్నారు కదండి అన్న భావనతో నేను ఈ కొద్ది మాటలు మాట్లాడటానికి ఇష్టపడుతున్నానండి. చూడండి, యోహాను రాసిన సువార్తలో మనం చదువుకున్నట్లయితే, అంటే మరలా చెప్పన ఈ మాట, ఆదాము నుండి అంటే మొదటి మానవుడు ఆదాము కనుక ఆదాము నుండి మరణించినటువంటి వారు నేటికి రేపటికి ఆ క్రీస్తు ప్రభు వచ్చేంత వరకు మరణించిన వారందరూ ఎక్కడ ఉంటారు, వీరిలో ఎవరు పునః పరలోకం వెళ్ళారు అనేది కొద్దిగా పరిశీలన చేసి వాక్యం చదివిన తర్వాత చదువుతుంగానే మీకు అర్థమైపోద్దని నేను అనుకుంటున్నానండి. చదువుతాం చూడండి, యోహాను రాసిన సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని నేను చదువుతున్నానండి. మరియు పరలోకం నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకంలోకి ఎక్కిపోయిన వాడు ఎవ్వడును లేడు. యేసు ప్రభువులు స్వయంగా చెప్తున్న మాట నికోదేముతో సందర్భం జరిగిన సంఘటనలలో ఆ సందర్భంలో క్రీస్తు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, పరలోకం నుండి దిగి వచ్చినటువంటి మనుష్య కుమారుడే తప్ప ఇక పరలోకంలోకి ఎక్కిపోయిన వాడు ఎవ్వడు లేడు అని చెప్తున్నాడు. సో ఈ మాటను బట్టి మనం నేను ముందు మాట్లాడిన మాటలో పరలోకం వెళ్ళిపోయారు, మహిమ ప్రవేశం చేశారు అనే మాటలు అది ఎంతవరకు కరెక్ట్, అది అవగాహన ఉండే మాట్లాడుతున్నామా అనేది గమనించాలి అని ప్రభును బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. సమయంలో అంటే ఆదాము నుండి ఇప్పటి వరకు ఎవరు కూడా యేసు ప్రభు తప్ప పరలోకమునకు వెళ్ళి ఎక్కిపోయినటువంటి ఎవ్వరు కూడా పరలోకమునకు వెళ్ళలేదు. సో మనం ఎలా చెప్పగలమండి? ఇక్కడ చెప్పి మాట చదివారు బాగానే ఉంది. ఇక యేసు ప్రభు చెప్తేనే ఎవరు వెళ్ళలేదంటే వెళ్ళలేదు, ఇకంతే. సో చనిపోయినటువంటి అందరూ ఎక్కడ ఉన్నారో ప్రశ్న వస్తుంది కదండి మనకి. సో చనిపోయినందుకు అందరూ ఎక్కడ ఉన్నారు?
మరి ఇక్కడ పరలోక ప్రాప్తి లేదా? ఒకవేళ ఉంటే ఎప్పుడు వెళ్తారు వాళ్ళు అనే ఇట్లాంటి ప్రశ్నలు మనకి కోకోలలో వచ్చేస్తాయి కదండి. వాటన్నిటి క్లుప్తంగా మరి కొద్ది మాటలు ఆలోచించడానికి అయితే ప్రయత్నించేద్దామండి. చూడండి, యేసు ప్రభుల వారి భూలోకంలో మరణించడానికి ముందుగానే ఆయన శిలువ మరణానికి ముందుగా శిష్యులతో ఏమని చెప్పారో ఒక మాట మనం చదువుకుంటాం ప్రయత్నించేద్దామండి. ఇదే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము రెండు మూడు వచ్చి నేను చదువుతున్నాను. దయచేసి అందరూ మీ బైబిల్ తెరవండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము రెండు మూడు వచ్చి నేను చదువుతున్నానండి. సరే, మొదటి నుండి చదువుకుందాం. మీ హృదయము కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము స్థలము సిద్ధపరిచిన స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. అంటే యేసు ప్రభువులు వారు చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనం మూడో అధ్యాయం చదువుకున్నాం, మనుష్య కుమారుడే తప్ప ఎవరు వెళ్ళలేదు. ఆ వెళ్ళిన ఏ వెళ్ళిన యేసు ప్రభు పరలోకానికి వెళ్ళే ముందుగానే ఆయన చెప్తున్న మాట ఏంటి శిష్యులైన వారితో? ఇదిగో నేను పరలోకం వెళుతున్నాను, నేను అక్కడికి వెళ్ళి స్థలం సిద్ధపరుస్తాను మీ కొరకు. అక్కడ సిద్ధపరిచేయాలి. ఇక్కడ మీరు జరుగుతున్న క్రియలను బట్టి, నేను చెప్పిన పని చేస్తున్న దాన్ని బట్టి ఫలితంగా మీకు అక్కడ ఏమవుతుంది, స్థలం సిద్ధపరచడానికి వెళుతున్నాను. ఆ స్థలం సిద్ధపరిచేసిన తర్వాత మరలా నేను వస్తాను, వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళతాను అంటున్నాడు. అంటే ప్రియమైన వాళ్ళరా, ఇంతవరకు చనిపోయినటువంటి వారు మరి ఎక్కడున్నారు? తీసుకుని వెళ్తాను, నేను పరలోకి వెళ్తున్నాను, వచ్చి తీసుకుని వెళ్తున్నాను అంటే ఈలోపు ఎక్కడ ఉంటారు చనిపోయినటువంటి వారు అందరూ అంటే మనందరికీ బాగా తెలుసు. ఏమండి, అంటే ఎవరూ వెళ్ళలేదంటే కూడా ఇది ఒక చక్కటి వాక్యము ఆధారం కనపడుతుంది కదా. చాలు కదా ఈ మాట. ఎవరూ వెళ్ళలేదు, నిజమే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? యేసు ప్రభు పరలోకం వెళ్ళారు, మరల వచ్చి తీసుకొని వెళ్తాను అన్నాడు కనుక ఆయన రాకుండా తీసుకొని వెళ్ళేటటువంటి ఎవరు వెళ్ళగలరు? ఎవరికి ఆ స్తోమత లేదు కదా. ఏమండి, ఒకవేళ అంత అర్హత ఉన్నటువంటి వాళ్ళు కూడా వెళ్ళేటటువంటి ఛాన్స్ లేదు. ఆయన వచ్చి తీసుకుని వెళితేనే వెళ్ళగలరు. మనకు మనకే వెళ్ళేటటువంటి విషయం మనకు మనకు వెళ్ళలేము. సో వెళ్ళిపోయారని మనం డిక్లేర్ చేయడానికి మన అర్హత కూడా లేదు. దీన్ని బట్టి మనం మాట్లాడుతున్న మాటను బట్టి ఎంతవరకు కరెక్ట్ ఏమండి అనే సంగతిని మరి మనం ఆలోచించేద్దాం. ఇక హైందవ సోదరులు అయితే మాట్లాడతారు, చనిపోయిన తర్వాత ఆత్మ దయ్యాలవుతాయి, మరొకటి అవుతుంది, గాలిలో కలిసిపోద్ది, ఇక్కడ కలిసిపోద్ది అని అంటారు. సో నిజంగా వాళ్ళకి తెలియదు తెలియదు. సో మనం తెలిసినట్టు వాళ్ళు కూడా మనం మాట్లాడే మాట ఏంటి?
అనేది కూడా కొద్దిగా ఆలోచనయుతంగా మాట్లాడుకుంటే బాగుంటుంది అని ప్రభుని బట్టి అయితే నేను జ్ఞాపకం చేస్తున్నానండి. యేసు ప్రభు వచ్చి తీసుకొని వెళితేనే ఎవరైనా పరలోకానికి వెళ్ళేది. ఇంతవరకు ఆదాము నుండి మరణించిన వారందరూ కూడా ఎవ్వరు పరలోక రాజ్యం పోలేదు, పోలేరు. లేదు ఒకరు చచ్చిపోయినటువంటి వారు ఇది మీరు పరలోకం వెళ్ళలేరు, మహిమ ప్రవేశం చేస్తారు, దేవుని ఉండారు అనే మాటలకి బైబిల్ ఒప్పుకోదు. అది మనుషులు వినటానికి ఏదో ఉంటుందే తప్ప అది కరెక్ట్ కాదు అనే సంగతిని మనం గమనించుకుంటానికి ఈ మాటలు సరిపోతాయి. సో ఇప్పుడు మరి ఆయన రాలేదు, వచ్చి తీసుకొని వెళ్తాను అంటున్నాడంటే మరి ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడున్నారు? చనిపోయిన ఆత్మలన్నీ ఎక్కడ ఉంటాయి అని అంటే నేటి కాల సమయంలో కొన్ని మాటలు చెప్పానండి. చనిపోయిన ఆత్మలన్నీ కూడా ఆదాము నుండి నేటికి రేపటికి ఆ క్రీస్తు ప్రభు వచ్చేటటువంటి ముందటి కాలం వరకు, ఆ సమయం వరకు చనిపోయిన ఆత్మలన్నీ కూడా పాతాళానికి వెళ్ళవలసిందేనండి. అది ఎవరైనా, మీరైనా నేనైనా, ఎంత భక్తుడైనా భక్తిహీనుడైనా పాతాళ లోకానికి వెళ్ళవలసిందే. అది ఎక్కడుంది? భూమి దిగువ భాగాన్ని ఉంది. ఆ పాతాళంలో అందరూ ఒకే స్థలానికి పోరు, అందరికి ఒకే స్థలం లేదండి అక్కడ. మనం ఎలా చెప్పగలం? నిన్నటి కాల సమయంలో కూడా జ్ఞాపకం చేసినండి. దీని గురించి ఎక్కువ పెంచుకునే కంటే ఎక్కువ తక్కువగా మాట్లాడతానండి. అంటే పాతాళంలోకి వెళ్తే మనకి ఎలా డెఫినెట్ మనం చెప్పగలమంటే, యేసుప్రభు భూలోకంలో ఉండగానే ఆత్మలు ఎక్కడ ఉంటాయో కూడా, చనిపోయినటువంటి ఎక్కడికి వెళ్తారో కూడా యేసు ప్రభు స్వయంగా చెప్పారు తీరిగా. ప్రాక్టికల్గా ఆయన చనిపోయి మరల తిరిగి భూలోకానికి వచ్చి భూలోకం నుండి ఆయన ఒక్కడే పరలోకానికి వెళ్ళినట్లుగా, ఆయన మరణానంతరం నలభై దినాలు తిరిగి లేచి కనబడి పరలోకం వెళ్ళినట్లుగా స్వయంగా సువార్తలు చివరి భాగాలు అన్నీ మనకి మరి సాక్ష్యం చెప్తున్నాయి. ఏమండి? కనుక అక్కడ ఆ పాతాళంలో మూడు స్థలాలు ఉంటాయి. పైన పరదైసు అనుకుంటే, మధ్యలో అగాధము, దిగు భాగాన్ని నరకం. అంటే పాతాళ లోకంలో ఈ మూడు భాగాలు ఉంటాయి. భూమి మీద చనిపోయిన ప్రతి ఒక్కరూ పాతాళానికి వెళ్ళాలి. పాతాళానికి వెళ్ళిన తర్వాత మంచి చేసినటువంటి, నీతిగా నడిచినటువంటి వారు నెమ్మది పొందే స్థలం పరదైసులో ఉంటారు. ఏమండి? అవినీతి పరులైనటువంటి వారు చనిపోతే, ఆయనకి ఆ దేవుని చిత్తాన్ని అనుసరించుకుని చనిపోతే వాళ్ళు నరకంలో ఉంటారు. ఏమండి? అంటే దిగువ భాగాన్ని నరకంలో ఉంటారు. మధ్యలో ఉన్నటువంటి దేవదూతలు పాపం చేసినప్పుడు నరకం ఆ బిలాములో బంధించాడని పేతురు పత్రిక మనం చూస్తూ నిన్న కూడా జ్ఞాపకం చేసిన అవసరం కనుక ఈ మాట చెప్పి నేను ముందుకెళ్ళటానికి ఇష్టపడుతున్నానండి. సో ఇక్కడే ఉంటారు. అంటే పరలోకానికి వెళ్ళేది ఎవరంటే యేసు ప్రభు వచ్చి ఆయన సిద్ధపడినటువంటి వారు, ఆయన గారి కొరకు మరణించినటువంటి వారు, ఆయన కొరకు బ్రతుకుండి సిద్ధపడుతున్నటువంటి వారు అందరూ పరలోకం వెళ్తారు. ఎప్పుడు వెళ్తా ఆ యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు.
ఆయన ఆయన చెప్పిన ఆయనకే తెలీదు. తండ్రి నన్ను ఎప్పుడు పంపిస్తే అప్పుడు వస్తాను అంటాడు యేసు ప్రభులు వారు. ఆయన రెండవ రాకడ గురించి ఆ మత్తయి సువార్త ఇరవై నాలుగు ఆ చివరి భాగాల్లో సువార్తలో చెప్పిన సందర్భాలు. సో మనకి ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే, ఈ లోపు ఇక్కడ ఉన్నటువంటి దేవుని నమ్మి ఆయనకి అనుకూలంగా జీవించినటువంటి ఆ వారందరూ పరదైసులో, అనగా ఆ పాతాళంలో పరదైసులో ఒక భాగంలో నెమ్మది పొందే స్థలంలో ఉంటారంతే. అది మనం ఎలా చెప్పగలమంటే ప్రియమైన వర్లరా, ఆ లూకాసువార్త పదహారు అధ్యాయం ధనవంతుడు లాజర్ దగ్గర మనం చెప్పగలం. ఇంకొక మాట పూర్తి క్లియరెన్స్, మనం అబ్రహం గారు కూడా పరలోకం వెళ్ళలేదు అని అంటానికి యేసు ప్రభు వచ్చినటువంటి ఆ కాలం మొదటి శతాబ్దంలోనే లాజర్ చనిపోయి అబ్రహాము రొమ్మును ఆనుకున్నాడంటే అప్పటికే వేల సంవత్సరాల క్రితం చనిపోయినాడు అబ్రహాం కూడా ఎక్కడున్నాడు? పాతాళంలో పరదైసులోనే ఉన్నాడు. ఆయనకి ఇష్టకరంగా జీవించిన ప్రజలన్నీ ఆత్మలు పాతాళంలోనే ఉంటాయి. మరొక విషయం ఏంటంటే ఆత్మకు మాత్రం చావు లేదు. శరీరం ఆల్రెడీ మట్టి కనుక మట్టిలో కలిసిపోయింది. శరీరానికి ఉంది మరణం. ఏమండి, ఈ ఆత్మలు ఆ పరలోకానికి వెళ్ళినప్పుడు మరి ఆత్మ సంబంధమైన మహిమదేహం శరీరం మార్చబడి పరలోకం వెళ్తారు కానీ మట్టి శరీరం ధరించుకోరు. గమనించాలి. కనుక ప్రేమ దేవుని పిల్లలరా, క్రీస్తు ప్రభు వచ్చేంత వరకు ఎక్కడ ఉంటారు అని అంటే పాతాళంలోనే ఉంటారు. ఒకళ్ళని వచ్చేటప్పుడు ఎలా వస్తాడు అని ఏం చెప్తుందో ఒక మాటని థెస్సలొనీకకి రాసిన పత్రిక పదమూ నాలుగో అధ్యాయము పదమూడు వచనంలో ఒకటి రెండు మూడు వచనాలు నేను చదువుతానండి. ఇంకొస్త అర్థం అవటానికి అవకాశం ఉంటుంది మనకి. పరలోకంలో ఉన్నారు యేసు ప్రభులో తండ్రి కుడిపార్శ్వం కూర్చొని విజ్ఞాపన చేస్తున్న మనందరి కొరకు. ఇప్పుడు కింద చనిపోయినటువంటి వారేమో పరదేశంలో నెమ్మది పొందుతున్నారు. భూమిపైన ఉన్నటువంటి ఆయనకి ఇష్టంగా జీవిస్తున్నటువంటి వారు ఆయన సువార్త ప్రకటిస్తూ ఆయన కొరకే జీవిస్తున్నారు. వారు మరణిస్తే పరదేశంగా వస్తారు. ఒకవేళ వా ఆయనకి వ్యతిరేకంగా జీవించిన మరణిస్తే మరలా ఆ పాతాళంలో నరకానికి వెళ్తారు. ఇది క్రమం షెడ్యూల్. క్రీస్తు ప్రభు వచ్చేంత వరకు ఈ షెడ్యూల్ నడుస్తూనే ఉంటుంది. దీన్ని మార్చటము మనం అనుకున్నట్టు ఇక్కడికి వెళ్ళాడు అక్కడికి వెళ్ళాడు, మనం ఎన్ని డిక్లేర్ చేసి ఎన్ని మాటలు మాట్లాడినా నిజ నిర్ధారణకు మాటలు నిలబడవు కనుక మంచిది కాదు. సో ఇక్కడ చెప్తున్న మాట, ఇప్పుడు వస్తానన్న ఆయన ఎలా వస్తాన ఎలా వస్తాడని పౌలు గారు థెస్సలొనీక సంఘంతో మనకు చక్కటి మాట చెప్తున్నాడండి. కొన్ని వచనాలు నేను చదువుతాను చూడండి. ఆయన వచ్చేటప్పుడు ఎలా వస్తాడనేది, నేను వస్తానన్నారు కదా, నేను వచ్చి తీసుకొని వెళ్తానంటున్నాడు కదా యేసు ప్రభు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో. ఆ వస్తానన్నటువంటి క్రీస్తు ప్రభు ఏ విధంగా వస్తారు? మరి వచ్చినప్పుడు మనకు అది ఎలా తెలుస్తుంది? ఏమవుతుంది? మనం పరలోకం వెళ్ళాలిగా తీసుకెళ్తాకు వస్తానన్నట్టు ఆయన వచ్చినప్పుడు ఎలా వస్తాడనే విషయాన్ని కొద్దిగా అవగాహన కలిగి ఉంటే బ్రతుకున్న మనం సిద్ధపడాలి. ఆల్రెడీ సిద్ధపడిపోయి ఆ యొక్క పరదేశంలో వాళ్ళు నెమ్మది పొందుకుని ఎప్పుడు వస్తారా అని పితరులైన వారందరూ ఆ పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. అది హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం పదవచనంలో పితరులైన వారందరూ ఆ పునాదులు గల పట్టణం కొరకు ఆ పరదేశంలోనే ఉండి ఎదురు చూస్తున్న ఇంకెప్పుడు వస్తాడు యేసు ప్రభువులు వారు మమ్మల్ని తీసుకెళ్తాకి అనని. వాళ్ళు కూడా నెమ్మది పొందుతారు, విశ్రాంతిలోనే ఉంటారు. వాళ్ళేమో అక్కడ బాధపడిపోవట్లే.
దేవుని కొరకు ప్రయాసపడినటువంటి వారు. ఇప్పుడు ఆయన వచ్చే తీరును మరొకసారి మనం ఇప్పుడు చదువుకుంటా చూద్దాం చూడండి. మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుతున్నానండి. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన ఎడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచిండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము ఆయన వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలపు మేఘముల మీద కొనుపోపడదము. కాగా మనం సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకునుడి. అంటే ఇదంతా టెంపరీ ప్లేస్, సదాకాలం ఉండేటటువంటి స్థలం తీసుకెళ్తే యేసు ప్రభులు వస్తున్నారు. ఎలా వస్తున్నారు? మనకంటే ముందు చదువుతూ చనిపోయినటువంటి అందరూ పరదేశంలో ఉన్నటువంటి అందరినీ వాళ్ళు మొదట లేచి ఆ వచ్చాన్ని ఎదుర్కొని వాళ్ళందరూ ఎక్కడికి వస్తారు? భూమి మీదకి వస్తారంట. ఈ భూమి మీదకి ఎప్పుడైతే వస్తున్నారో వస్తున్నారో అప్పుడు సజీవులమై నిలిచి ఉండు మనము తీసుకెళ్తానని వచ్చారు కదా, శరీరాలు పనికిరావు కదా, పరలోకం వెళ్ళవు కదా, రక్తమాంసం దేవుని రాజ్యం స్వతంత్రించుకో కనుక ఈ లోపు మనం చేసే సజీవులు నిలిచిండు మనము రెప్పపాటులో మార్చబడిపోతాం, మన శరీరం మార్చబడిపోతుంది. అందరు కలిసి ఏకంగా కూడి ప్రభుతో ఆ పరలోక రాజ్యం వెళ్తాము, సదాకాలం అక్కడ ఉంటాము అని దేవుని వాక్యం అయితే స్పష్టంగా మన జ్ఞాపకం చేస్తుంది. ఇది క్రమం. కనుక నా ప్రియమైన సోదరులారా, సహోదరుడా గమనించు. కనుక ఇంతవరకు పరలోక రాజ్యము ఎవరు వెళ్ళని రావాలి, తీసుకుని వెళ్ళాలి. ఇక తొందరపాటుగా అనాలోచిత మాట్లాడే కంటే ఆయన వచ్చేంత వరకు క్రైస్తవులు మనం ఏం చేయాలంటే ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ, ఈ ఇవాళ ఈ రోజు వచ్చేస్తాడు, రేపు వచ్చేస్తాడు ఆయనకు ఎదురు చూస్తూ మన ఆధ్యాత్మిక నీతిని యథార్థాన్ని అనుసరిస్తూ ఎన్ని కష్టాల శోధనలు ఇరుకులు వచ్చినా ఆ నీతిని యథార్థం విడిచిపెట్టకుండా ఆ చిత్తానుసారం సాగిపోతే ఆ పరలోకం వెళ్ళే అర్హత కలిగిన వ్యక్తిని ఉంటావు. Plus at the same time ఆ నీతి యథార్థతలను రక్షణ పొందుకున్న తీరుని ఇతరులకు నువ్వేం చేయాలి? రక్షణ సువార్తను, ఆ శిలువ సువార్తను మరణించి తిరిగి లేచిన వార్తను ఇతరులకు బోధిస్తూ వారిని ఏం చేయాలి? వారి బ్రతుకులు మార్చడానికి నువ్వు ఒక సాధనంగా వాడబడేటట్టుగా ఉండాలి ఆయన వచ్చేంత వరకు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎలా ఉంటాం పరలోకంలో అని అంటే ఆ మాట చదువు వెంటనే ప్రార్థన చేసుకుంటానికి మనం సిద్ధపడతాం. ఏడవ అధ్యాయం, ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదహారో వచనం అనుకుంటే చదువుతున్నాం చూడండి. ఇక పరలోకానికి ఆత్మలు వెళ్ళిపోయి అనుకోండి, అక్కడ ఏం చేస్తారు? ఈ యేసు ప్రభులు వారు పరలోక రాజ్యం తీసుకుని వెళ్తే అక్కడ ఉంటే ఆత్మలు ఏం చేస్తాయంటే ఒక మాట, అక్కడ ఏమీ ఉండదు, ఏమీ లేనటువంటిదే ఆ పరలోకంలో మనం చేసే పని. ఇక ఒకే ఒక్క పని, అదే ఆయన స్తుతించడం. ఆ మాట ఏం చెప్తున్నాను చదువుతున్నాం చూడండి.
ప్రకటన గ్రంథం ఏడు పదహారు, వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండ అయినను వడగాలి అయినను వారికి తగులదు. ఏలయనగా సింహాసనం మధ్య నుండి గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలములయ బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఇదే మాట ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం కూడా చెప్పబడుతుంది. అంటే అక్కడికి వెళ్తే ఆకలి, వేదన, దుఃఖము, ఎండ, వడగాల్పు ఉండదు. ఒకవేళ ఈ భూలోకంలో అన్నీ ఉంటాయి కనుక ఆయన కొరకు బ్రతికితే తొంభై ఒకటో కీర్తనలో యేసుప్రభు చెప్పబడినటువంటి ఆ కీర్తన భాగంలో ఏమండి, ఎండ, వేడిగా ఇలాంటి రాత్రి వెనుదెబ్బ చీకటి తగలకుండా ఉండాలి అంటే ఆయన పని చేస్తూ ఆ మహోన్నతం చాటున బ్రతుకున్నప్పుడు ఆయన చిత్తానుసారం మనం ఉంటే ఇక్కడ ఇది తగలదు, ఇక్కడ ఆయన కాపాడబడతాము. ఇక మరణించితే ఒకరు పరదేశంలో నెమ్మది పొందుకుంటాం, ఆయన వచ్చి తీసుకుని వెళ్తే ఇక పరలోకంలో ఏమీ ఉండదు. కనుక ఈ మాటలను బట్టి సోదరుడా సహోదరి, మీరు నేను మనము ఆ రక్షణ పొందుకున్న మనము ఆయన వస్తాడని సిద్ధపడుతూ మెలకువ కలిగి ఆధ్యాత్మిక స్థితిలోనే పనిచేస్తూ సిద్ధపడేటటువంటి విధానం మనం ఉన్నామా లేదని చూసుకుంటూ ఆయన వస్తానన్నాడు కనుక ఆధ్యాత్మికతలో మత్తులు కాకుండా ఆయన చెప్పిన పని నమ్మకంగా చేస్తూ ఆ నమ్మకస్తులైన వారి కొరకు ఆయన ఏర్పాటు చేసిన పరలోక రాజ్య స్థలము ఆ స్థలంలోనికి వచ్చి తీసుకెళ్తానన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుని వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురించమన్నాడు కనుక మరణం ప్రచురించేటటువంటి మంచి సైనికుడు వలె పోరాడుతూ ఆ పని చేసే బిడ్డలుగా ఉంటే ఆ అటువంటి బ్రతుకు ధన్యకరమైనది. అటువంటి వారికి ఆ పరలోక రాజ్యం దక్కే అవకాశం ఉంటుంది. దీన్ని బట్టి ఈరోజు మీరు నేను మనం ఏం చేస్తున్నామో పరిశీలన చేసుకున్నాం. ఇంకా సిద్ధపాటు మెలకు లేకపోతే కాకవలే కలకాలం ఇక్కడ ఏదేదో పోగేసుకుని ఏదో ఏదో చేసేసుకున్నటువంటి విషయాన్ని విడిచిపెట్టి ఏమున్నా లేకపోయినా సువార్తను ప్రకటిస్తూ మనం సిద్ధపడుతూ సిద్ధపరిచేటటువంటి కృప, ఆత్మ తోడ్పాటు నీకు నాకు దేవుడానికి కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నా. పరమ తండ్రి, నీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో నీ పిల్లల మీ అందరూ గమనించి మీ చిత్తానుసారం సాగిపోయే కృపనిమ్మని, మీ రాకడ కొరకు సిద్ధపడే భాగ్యాన్ని ఇమ్మని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.